చెంచు చిన్నారులకు నూతన వస్త్రాలు అందజేత మరియు అన్నదాన కార్యక్రమం. macherla రామా టాకీస్ మరియు శ్రీనివాస్ మహల్ నిర్వాహకులు జానీ కుమారుడు పుట్టినరోజు సందర్భంగా macherla పట్టణంలోని స్వామి వివేకానంద ఆశ్రమం పక్కన ఉన్నటువంటి నిరుపేద చిన్నారులకు మరియు చెంచు చిన్నారులకు వస్త్రదానం చేసి అనంతరం అందరికీ అన్నదానం చేసినట్లు స్వామి వివేకానంద ఆశ్రమ నిర్వాహకులు మెట్టు గోవిందరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా macherla పట్టణ tdp నాయకులు ఎనుముల కేశవరెడ్డి హాజరై ముందుగా స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి అనంతరం ఆయన మాట్లాడుతూ స్వామి వివేకానంద స్ఫూర్తితో మెట్టు గోవిందరెడ్డి చిన్నారులకు ఉచిత బాల వికాస్ కేంద్రం ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకమన్నారు. మెట్టు గోవిందరెడ్డి ప్రతినిత్యం macherla పట్టణంలోని వృద్ధులకు, అంధులకు ప్రతిరోజు మూడు పూటల నిత్యాన్నదానం చేయటం ఆయన సేవా తత్పరతకు నిదర్శనమని కొనియాడారు. అనంతరం గత నాలుగు రోజుల క్రితం macherla పట్టణంలోని ఆజాద్ నగర్లో అగ్నికి ఆహుతి అయినటువంటి ఇంటికి సంబంధించిన వారికి karempudi మండలంలోని చింతపల్లి వాస్తవ్యులు ఉన్నం అనురాధ వారి సంస్థ తరపున ఐదు వేల రూపాయలను అగ్ని ప్రమాద బాధితులకు అందజేశారు. అనంతరం జానీ కుమారుడి పుట్టినరోజు వేడుకలు నిర్వహించి చిన్నారులందరికీ నూతన వస్త్రాలు బహుకరించి భోజన ప్రసాదం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో Anwar, retired H M Papireddy, Gandikota Prasad, Chandraiah master, Allam సౌరీలు teacher, Tallapalli sarpanch Brahmanaidu తదితరులు హాజరయ్యారు.
రెడ్డి మాస్టర్ గారు మరీ మరీ అడుగున్నారు. దానికి నా వంతు విరాళం ఇస్తూ భవిష్యత్తులో నేను కూడా అందరిలో కలిసి ఆ విరాళాలు సేకరించి ఆ హాల్ నిర్మాణం దానికి ఎంపీ ఎమ్మెల్యే ఫండ్స్ ద్వారా కానీ అందరు పుర ప్రముఖుల దగ్గరికి తిరుగుదాం, వసూలు చేద్దాం, దాన్ని నిర్మించే విధంగా చర్యలు చేపట్టడానికి రేపటి నుంచే ఆలోచన మొదలు పెడదామని తెలియజేస్తాం. అంతేకాకుండా.
దేవి ఎవరు? మా దేవి, దేవికి లంగాను టీ షర్ట్ ఉంది. తర్వాత జ్యోతి, శ్రీలక్ష్మి, తర్వాత జ్యోతి.
తులసి ఇచ్చిన వాళ్ళని పక్కన.